బుధవారం తాండూరు పట్టణం శాంతినగర్లోని తన నివాసంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మున్సిపల్ అధికారులకు సర్వే వివరాలను తెలియజేశారు. సర్వేలో కుటుంబ సభ్యుల వివరాలతో పాటు ఆస్తులు, ఇతర వివరాలు నమోదు చేయించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన సర్వేలో అందరూ బాధ్యతగా వివరాలను నమోదు చేయించుకోవాలన్నారు. ఈ సర్వేపై ప్రజలు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దన్నారు. రాష్ట్రంలోని ప్రజలందరి అభివృద్ధి, సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు సర్వే చేపట్టిందన్నారు. ఇందుకు ప్రజలందరూ సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, ఎన్యూమరేటర్లు, సూపర్వైజర్ సిబ్బంది ఉన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.